Welcome to my channel. ఈ రోజు సండే కదా, సో Sunday special వచ్చి ఫిష్ అయితే వండుతున్నాను. ఇవి ఫిష్ కర్రీకి, ఇదేమో ఫిష్ ఫ్రైకి వండుతున్నాను. సేమ్ మసాలా పెట్టేసుకుంటాను, చాలా బాగుంటుంది మసాలా. మా అక్కయ్య గారు నేర్పించారు. ఆనియన్స్ మిక్సీ పట్టుకుంటా, ఆల్రెడీ కోసి పెట్టుకున్నాను. ఇందులోనే కొద్దిగా మనం వేసుకుందాం అల్లం వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి సరిపడినన్ని. ఇంకా ఇది అల్లం ఏమో ముక్కలు చేసుకొని వేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, ఇవన్నీ మిక్సీ పట్టేసుకుంటాను ఫిష్ కర్రీకి, ఫిష్ ఫ్రైకి. మిక్సీ పట్టేసుకున్నాను. ఫిష్ ఫ్రైకి ఫిష్ కర్రీకి కదా కొంచెం తీసుకుందాం. తర్వాత ఫిష్ కర్రీకి ఏమో టమాటా వేసి మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. ఫిష్ ఫ్రైకి అయితే ఫస్ట్ మసాలా తీసేసుకుంటా కొద్దిగా. ఓకే, ఇందులో టమాటా ముక్కలు వేసుకొని ఫిష్ కర్రీకి అయితే మిక్సీ పట్టుకుందాం. ఇది పక్కన పెట్టేస్తా. అయితే మసాలా పట్టేసుకున్నాం కదా, ఇందులో పసుపు, ఉప్పు, కారం, సాల్ట్ వేసుకుందాం. కొంచెమే మసాలా వేసుకుందాం. ఈ మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది. సరిపడే అంత సాల్ట్ చూసుకొని వేసుకుందాం టేస్ట్ బట్టి. ఇందులో ఒక నిమ్మరసం హాఫ్ ముక్కే యాడ్ చేస్తాను టేస్ట్ కోసం. పిక్కలు తీసేసుకుంటా, చిన్న పిక్కలు పడిపోయి. కలుపుకుందాం చక్కగా, బాగా మిక్స్ చేసుకొని మనం ఫ్రైకి ఉంచిన చేపల్లో బాగా చేపలకి పట్టిద్దాం. ఇది ఇప్పుడు ఫ్రై ఉంచుకున్నాం కదా, అందులోన ఈ మసాలా అనేది యాడ్ చేసుకుంటా. మనం కడిగాక కొద్దిగా వాటర్ ఉన్నాయి కదా, కొంచెం వడబెట్టుకుంటాను. ఇది మొత్తం పేస్ట్ ఇందులో యాడ్ చేసుకుందాం, బాగా మిక్స్ చేసుకుందాం. దీన్ని ఫిష్ ని మ్యారినేట్ చేశాక పక్కన పెట్టేస్తే ఒక పావు గంట కానీ అరగంట కానీ ఉంచేస్తే మసాలా అనేది ఫిషెస్ కి బాగా పడుతుంది, చేప ముక్కలకి. తర్వాత మనం ఫిష్ కర్రీ వండుకోవచ్చు. ఇదైతే బాగా మిక్స్ చేసుకున్నాం. సాల్ట్ అన్ని బాగా సరిపోయి. జోసి టేస్ట్ చేస్తావా? బాగుందా? బాగుంది కదా, బాగుంది కదా జోషి? మొన్న ఒకసారి మా అత్తగారు పంపించారనమాట చేపలు, చాలా టేస్ట్ బాగున్నాయి. ఎలా చేసావంటే ఈ ప్రాసెస్ చెప్పారనమాట, చాలా బాగుంది.
దీనికి కూడా అంట.
నీకా ఎలా ఉంది లోహి? ఇదైతే బాగా మిక్స్ చేసుకున్నాను ఫిష్ ఫ్రైకి. ఇది పక్కన పెట్టేసుకుందాం, తర్వాత పులుసు పెట్టుకుందాం. అయితే బాగా మిక్స్ చేసుకున్నాము ఫిష్ ఫ్రైకి. ఇది పక్కన పెట్టేసుకొని పులుసు పెట్టుకుందాం. ఇప్పుడు చేపల ఫ్రైకి అయితే ఇలా ఉంటేనే సెట్ అవుతుంది కలుపుకోవడానికి కదా. ఆయిల్ వేసుకుందాం. ఓకే, నేను చేపల ఫ్రైకి మెంతులు కూడా వేసుకుంటాను. ఆవాలు జీలకర్ర, ఎందుకంటే ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా ముద్ద, అందులో వేసుకున్నాం కదా, అందుకోసమే కొంచెం కొంచెమే వేసుకున్నాను. ఫ్రై ఇందులో ఆనియన్స్ వేసుకుందాం, కరివేపాకు వేసుకుందాం. యాక్చువల్గా మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళారనమాట 5 డేస్. సో వేరే వాళ్ళకి చెప్పించారు ఫిష్ తెమ్మని చెప్పి, వేరే అన్న ఉన్నారు, ఆ అన్న తెచ్చారనమాట. నా ఒక్కదాని కోసం కాదు, ఈరోజు మా ఇంటికి రిలేటివ్స్ వచ్చారనమాట, మా చిన్న ఆయన వాళ్ళు. వాళ్ళ కోసం అయితే ఫిష్ ఫ్రై ఫిష్ కర్రీ అయితే చేస్తున్నాను. ఆనియన్ అయితే ఫ్రై అయిపోయి ఇప్పుడు చేపలు వేసుకుందాం.
పక్కన పెట్టేద్దాం. ఇలా సిమ్లో పెట్టుకుని అయితే ఇంకా చేపలు ఫ్రై చేసుకుందాం. కొంచెం వేగాక పసుపు, ఉప్పు, కారం అన్ని వేసుకుందాం. సిమ్లో పెట్టకపోయామంటే అడుగు అంటుకుపోతాయి చేపలు. ఇందాక మిక్సీ పట్టిన మసాలా ఉంటుంది కదా, ఇందులో టమాటా ముక్కలు వేసుకొని మిక్సీ పట్టుకుందాం చేపల పులుసు కోసం. తర్వాత అంతలోపు చేపలు కూడా మనకి ఫ్రై అవుతాయి. తింటావా రిషి? రిషి చేపలు తింటావా నువ్వు? తింటావా? తింటావా? దీనికి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు కారం కొంచెం వేసుకుందాం, చూసుకొని తర్వాత మళ్ళీ వేసుకుందాం సరిపోకపోతే. చేసుకున్న మసాలా ఇప్పుడు కింద పైన కలుపుకుందాం. ఒక సైడ్ ఫ్రై అయ్యాయి కదా కొంచెం, ఇప్పుడు ఇంకొక సైడ్ కొంచెం వేగనిద్దాం చేపని. కొంతమంది పులుసులో ముక్కలు వేస్తారు అనమాట, ఎందుకో కానీ అది కొంచెం పచ్చాసన అనేది ఉంటది. నేను మాత్రం ఇప్పుడు కొంచెం లైట్ గా ఫ్రై అవ్వాలి, ఫ్రై అయితేనే ముక్క అనేది టేస్ట్ బాగుంటుంది. చేపని తిప్పుకున్నాము, తిప్పుకున్నాం కూడా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇందులో మసాలా పట్టుకున్నాం కదా, ఆ మసాలా కూడా ఇందులోనే వేసుకున్నాం. ఈ మసాలా ఉంది కదా, టమాటా వేసి మిక్సీ పట్టుకున్నాము, ఈ మసాలా వేసేస్తా. నాకు తెలిసి నేను తీసే వీడియోలో మా పిల్లల వాయిస్ కూడా వస్తూ ఉంటది, పక్క నుంచి అరుస్తూనే ఉన్నారు నేను తీసేటప్పుడు.
చేయండి.
మసాలా వేసుకున్నాం కదా, కొంచెం కలుపుకున్నాం, ముక్కు చెదరకుండా కలుపుకోవాలి, లోగా కలుపుకున్నాం. మసాలా వేసాక కొంచెం కలుపుకున్నాను అనమాట, ఆల్రెడీ మిక్స్ అయింది. మనకి ఇప్పుడే ఆయిల్ తేలిపోతుంది. అలాగా కొంచెం వేగాక మనము చింతపండు పులుసు పోసుకుందాం ఇందులో. చింతపండు పులుసు దీన్ని చక్కగా పిండుకొని వడకట్టేసుకుంటా. చింతపండు రసం అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఇందులో చేపల పులుసులో చేపలో వేసుకుందాం.
ఇలా చేసామంటే చెత్త ఏదైనా ఉంటే మొత్తం అడ్డేసుకుంటాం అనమాట. ఇంత చెత్త వచ్చింది, ఇంత పిప్పు వచ్చింది ఇందులోన. మళ్ళీ ఒకసారి పిండుకుందాం. పులుసు పోసుకున్నాను, కొంచెం కలిపేసుకుందాం. పులుసు చూసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. సూపర్గా ఉంది. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఓకే, ఇది మరగిద్దాము. సాల్ట్ కూడా ఇందులో కొంచెం తక్కువ ఉంది, కొద్దిగా సాల్ట్ వేసేసి ఇంకా చేపల పులుసు మరిగించుకుందాం. ఆల్రెడీ సాల్ట్ సరిపోతున్నాను కదా, కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేస్తాను. మేము చేపల పులుసులో అయితే బెల్లం వేసుకుంటాము, టేస్ట్ కోసం చాలా బాగుంటుంది. కొద్దిగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకుందాం. చక్కగా మరిగితే చేపలకి పులుపు అనేది అంత బాగా పడుతుంది. ఎలా ఉందో చూద్దాం. ఆయిల్ తేలించేసారు కదా. ఉప్పు కారం అంతా చూసుకుందాం, సరిపడకపోతే వేసుకుందాం. కారం వేసుకుందాం కొంచెం. కారం సరిపోదని కారం వేసుకున్నాం కదా, కారం వేసుకున్నాక కొంచెం సేపు మూత పెట్టుకొని మరిగించుకుందాం. ఇటు సైడ్ మార్చుకున్నాను చేపల పులుసు అనేది. ఫైనల్ గా కొత్తిమీర వేసుకున్నాం. చేప పులుసు అయితే దగ్గర పడిపోయింది. కొత్తిమీర జెసి వేసి జెసి దూరంగా. Very good, very good. బాగుందా? బాగా వేసా, వేసా, బాగా బాగా వేసాను. ఇప్పుడు మిక్స్ చేసుకున్నాం లాస్ట్ గా.
ఆయిల్ మొత్తం చక్కగా పైకి తేలిపోయింది. పులుసు అయితే బాగా మరిగిపోయింది అనమాట. అయితే కంప్లీట్ అయిపోయింది. దించేసి పక్కన పెట్టేసాను. ఇప్పుడైతే ఈ తపాలోన చేపల ఫ్రై అయితే చేసుకుంటాను. ఆయిల్ వేసుకుందాం. ఫ్రైకి ఆయిల్ పడుతుంది కదా, ఒకసారి కలిపేసుకుందాం చేపల్ని. మసాలా అంతా కొంచెం కిందకు వెళ్ళిపోద్ది, రసం అంతా కలిపేసుకుంటే బాగుంటుంది. ఏం వేయట్లేదు, ఆయిల్లో జస్ట్ మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ ముక్కలు వేస్తే చాలు. అలా సిమ్లో పెట్టి చేపల్ని ఫ్రై చేసుకోవాలి. ముక్కలన్నీ వేస్తాను. ఇప్పుడు కొంచెం కలుపుతాను. ముక్కలన్నీ సిమ్లోనే ఇలా ఫ్రై చేసుకోవాలి. నేనైతే మూత పెట్టుకోవట్లేదు, ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు తిప్పుతూ ఉండాలి ముక్క అనేది, అప్పుడైతేనే చక్కగా ఫ్రై అవుతుంది. ఎందుకంటే చక్కగా ఉడుకుతుంది. ముక్క అనేది స్లోగా తిప్పుతూ ఉండాలి. ముక్కలు అయితే తిప్పుకున్నాను. ఇదంతా మసాలా నీరు అయితే కొంచెం ఉంది, అదంతా నీరంతా ఇంకిపోవాలి. అప్పుడైతే చక్కగా వేగుతుంది ముక్క అనేది. ఆల్రెడీ ఫ్రై అవుతుంది. ఇందులో కరివేపాకు వేసుకుందాం. ఫైనల్గా ఫ్రై అయితే అయిపోయింది. ఇలా వస్తుంది అనమాట ఫ్రై. ఇంకా భోజనం చేసేయడమే.
అయితే కంప్లీట్ అయిపోయింది. చేపల ఫ్రై, చేపల పులుసు అనమాట. నా కూతురు కలిపేస్తుంది వడ్డించేయడానికి. ఆల్రెడీ నేను టేస్ట్ చేసిన అనమాట. వంట చాలా బాగా వచ్చింది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి చూసి వండండి. టేస్ట్ ఎలా ఉందో మళ్ళీ కామెంట్ చేయండి. ఓకే, బాయ్. అయితే నేను తినేస్తాను. బాయ్.